పిఠాపురం నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొణిదెల నాగబాబు తనయుడు సినీ హీరో వరుణ్ తేజ్ తన బాబాయ్ పవన్ కళ్యాణ్ తరపున పిఠాపురంలో ప్రచారం చేశారు.
ముందుగా సినీ హీరో వరుణ్ తేజ్ పాదగయ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని శ్రీరాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వరుణ్ తేజ్, నాగబాబులతో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒరిస్సా దగ్గర గిరిజాదేవి అని చెప్పి ఒకటి ఉందన్నమాట నది. ఇక్కడ పాదాలు పడ్డాయి అన్నమాట. అందుకు దీనికి పాదగయా క్షేత్రం అంటారు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఏంటంటే ఇక్కడ పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పిండ ప్రదానాలు విశేషంగా జరుగుతుంటాయి. అలాగే ఏంటంటే కుక్కుటేశ్వర స్వామి కూడా స్వయంభూగా వెలిసారు. లోపలికి వెళ్ళారు.
సమేతంగా కుక్కుటేశ్వర స్వయంభూగా వెలిసాడు ఇక్కడ స్వామి. భక్త సులభుడు స్వామి, ఏకూడిగా డిస్ప్లే స్వామి. ఒక్కసారి బాలాజీకి మనసారా నమస్కారం చేయండి ఒక్కసారి.
నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపరిత్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ శంకరవర ప్రసాద నామధేయస్య ధర్మపత్ని సమేతస్య జరగల గోత్రస్య నాగేంద్రబాబు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య జరగల గోత్రస్య రవితే జరగల గోత్రస్య పవన్ కళ్యాణ్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య యజమానస్య రాజద్వారే రాజ
మహాదేవ నీలగ్రీవ సదాశివ ఉమా కుక్కుటేశ్వర ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. నమః.
దూరంగా ఉండాలి.
పునే గంగం పునే దత్తత్ పునే గంగం పునే దత్.
పునే తత్తత్ పునే పునే దచ్చగే లగోసగే గంధత్ పునే పునే దచ్చగే. బాబా బాబా.